అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. విలువేలేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. విలువేలేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే, చూపితివే. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. విలాప వాక్యముల గ్రంథము, విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనం చదువుకుందామండి. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా, మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీ నా సహాయమును మీ పరమ దేశమని సహాయం చేయమని ప్రతి ఒక్కరికి వాక్యం ప్రభువా అర్థమవటకు మీరు సహాయం చేయండి ప్రభువా. మీరే నాకు ఈ వాక్యం చెప్పుటకు మీరే నాకు బలమును మీ శక్తిని దయచేయమని సహాయమును దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి పెట్టుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. చూడండి పిల్లలారా, ఇక్కడ మాట ఉందండి, ఆ మాటలు మీకు తెలియజేస్తాను చూడండి. దేవుని కరుణ వలనే మనం నశించకుండా ఇప్పటికీ జీవించగలుగుతున్నాము. చూడండి పిల్లలు, ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఎలా జీవిస్తున్నాం ఏంటండి, ఆయన కృపగలవాడు. ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైతే ఆయన కృపకు అర్హులుగా ఉంటామో, అంటే ఆయన కృప మనం ఎప్పుడైతే దగ్గరగా జీవిస్తామో, ఎప్పుడైతే మనం రక్షణ పొందుతామో అప్పుడు మనకి ఆయన కృప తోడుగా ఉండిద్దంట. అంటే ఇక్కడ ఏంటి పిల్లారా, మనం ఆయన కృపను మనం పిల్లలు మనము ఆయన కృప మనం వెల్లడిపరచుకోవాలి. అంటే ఫస్ట్ రక్షణ పొందాలి. మనం కానీ రక్షణ పొందామనుకో అప్పుడు నీకంటూ ఒక రక్షణ కవచం వచ్చింది ఇప్పుడు. అదే పిల్లారా, అది కృప అనే రక్షణ కవచము. నీకు ఎటువంటి ఆటంకము రాకుండా, నీకు ఎటువంటి బాధ, నీ కుటుంబం ఎటువంటి ఆదరణ రాకుండా నీ కుటుంబం మొత్తం రక్షణ పొందిందంటే నీకు ఎటువంటి అలర్ట్ రాకుండా నీ కుటుంబము ఆ కృప జాగ్రత్తగా చూసుకుంటుంది. అదే పిల్లారా, అది నిజమైన కృప. మనం దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుడు అంటే ఏంటో మనకి ఇంకా తెలియదు. దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు. ఈ భూమిలో అందరూ పాపం చేశారు పిల్లరా, ఈ భూమిలో అందరూ పాపం చేశారు, ప్రతి ఒక్కరు పాపం చేశారు. దేవుడు ఒక్కడే పాపం చేయలేదు పిల్లరా.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకరే పాపం చేయలేదు, అందరూ పాపం చేశారు. ఆయన పాపం నుండి, ఈ పాపం దగ్గర నుంచి, ఈ భయంకరమైన పాపం దగ్గర నుంచి విడిపించడానికి, ఆ పాపం అంత భయంకరంగా ఉంది, వీళ్ళు ఆ పాపం గురవకూడదు, నా కృప వీరికి తోడుగా ఉండాలి. అందుకని మన కొరకు రక్షణ భాగ్యాన్ని మనకు సిద్ధపరిచారు. ఎవరైనా రక్షణ పొందితే వారి నా కృప తోడుగా ఉండిద్ది. ఆయన కృప కలవాడైనా ఆ కృప కలవాడిని నువ్వు ఆరాధన చేస్తున్నావు. మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తామో అప్పుడు మనకి ఎప్పుడైతే మనము ఆ రెండు మనం ఎప్పుడైతే పాల్గొని అవుతామో, ఎప్పుడైతే మనం రక్షణ పొందుతామో, అప్పటి నుంచి మనకు ఆయనకి, అప్పటి నుంచి మనకు ఆయన కృప మనకు తోడు ఉండిద్ది. ఒకటో మాట మనం నేర్చుకునే పిల్లారా, ఆయన యెహోవా కృపగలవాడు, ఆయన కృప మన నిరంతరము నిలిచి ఉండిద్ది. రెండో మాట పిల్లారా, ఆయన కరుణ గలవాడినైనా, ఆయన కరుణ గలవాడంట. ఆయన మనమే ఇప్పటికి జాలి చూపించకపోతే మనము పాపంలో పడి ఉంటాము. ఆయన కృప గలవాడు, ఆ దేవుణ్ణి నమ్ముకో. ఇది ఇక్కడ మాట. దేవుడి వాక్యంను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరు నా సహాయమును బలం చేసినందుకు మీకే వందనములు చెల్లించుకుంటూ ప్రతి ఒక్క ప్రభువా, ప్రతి ఒక్క రక్షణ పొంది ప్రభువా మీ కృప ప్రభువా తోడుగా ఉంటకు మీరు సహాయం చేయండి ప్రభావ. మీ ప్రభావ మీ వాక్యం మాకు మీరు ప్రభావ మీరు కృప కలవాడు ప్రభావ సహాయం చేయండి. మీ కృప అందరికీ ప్రభువా తోడుగా ఉంటకు మీరే వాళ్ళకి సహాయం తెచ్చమని దీవించమని, ఈ వాక్యం ప్రతి ఒక్క ప్రభావ వాళ్ళ కుటుంబాల ప్రభావ మీరే రక్షణ భాగ్యాన్ని సిద్ధపరచమని సహాయం చేసమని, మీరే కాపాడమని, ప్రతి ఒక్కరికి ఈ వాక్యం ప్రభువా వీళ్ళ తోడే ఉంటకు మీరు సహాయములు తెచ్చమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.